भारत माता की भारत माता की भारत माता की।
అందరూ కూడా జనగణమన పాట.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड़ उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलसि तरंगा। तब शुभ नामे जाहे तब शुभ आशीष माहे जाहे तब जय दाता। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की। మనం చిన్న ప్రతిజ్ఞ చేసి మన దేశం పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని తెలియజేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరూ ముందుకి చేయి చాచి ప్రతిజ్ఞ చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. నేను భారతదేశం నా పవిత్ర మాతృభూమిగా భారతీయులందరినీ నా సహోదరులుగా హృదయపూర్వకంగా స్వీకరిస్తూ ఈ శుభ స్వాతంత్ర దినోత్సవము వేడుక దృఢ సంకల్పంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా దేశం యొక్క గొప్ప బహు సాంస్కృతిక వైవిధ్యాన్ని, అన్ని మతాలు, భాషలు, సంప్రదాయాలు మరియు జీవన విధానాలను గౌరవిస్తూ ప్రేమ, సామరస్యం మరియు సౌభాతృత్వ బంధంతో కలిసిమెలిసి జీవిస్తామని నేను భేద భావాలను, విద్వేషాలను తొలగించి సమాజంలో ఐక్యత మరియు సమానత్వం స్థాపన కోసం అవిశ్రాంతిగా కృషి చేస్తాను. భారతదేశ స్వాతంత్ర సమగ్రత మరియు సౌభాతృత్వాన్ని కాపాడుతూ మా దేశం యొక్క సుసంపన్న సాంస్కృతిక వారసత్వాన్ని, ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని గర్వంతో ఆదర్శప్రాయంగా నిలుపుతాను. నీతి, న్యాయం మరియు సమాన అవకాశాల కోసం అలుపెరని పోరాటం చేస్తూ ప్రతి భారతీయుడి హృదయంలో సద్భావన మరియు సమైక్యత సౌమాన్య జ్యోతిని రగిలిస్తానను. నా మాతృభూమి భారతదేశం యొక్క ప్రగతి, సమృద్ధి, శాంతి మరియు అభ్యుదయం కోసం నా జీవన శక్తిని అర్పిస్తాను. భారతీయులందరినీ నా సహోదరులుగా భావించి సమస్త మానవాళి శ్రేయస్సు కోసం భారతదేశం ఒక ఆదర్శ దీపంగా నిలవాలని నా సర్వస్వం సమర్పిస్తూ దేశ గౌరవాన్ని, ఐక్యతను ఎల్లవేళలా ఉన్నతంగా ఉంచుతాను. దేశం ఒక శాంతి సార్వభౌమంగా, సమైక్య శక్తిగా విశ్వవేదికపై విరజిల్లాలని నా ఆకాంక్షతో, కృత నిశ్చయంతో నడుస్తాను. జై హింద్, జై భారత్, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.